గుజరాత్ నంబర్ వన్ ఇంజనీరింగ్ యూనివర్సిటీ సంకల్ పాటేల్ యూనివర్సిటీ కాదు నువ్వు మొన్నటి దాకా పప్పులా ఉన్నావు ఈరోజు దిగరెచ్చిపోతున్నావు నువ్వు లాస్ట్ పెగ్లు ఏదో కల్పించేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది ఐ వాంట్ మోర్ అండ్ మోర్ బుజ్జు కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు మనం ఇంటికెళ్ళి పంచుదాం పద అరే నాకు ఇంట్లో ఉన్న ముగుడు కాదు కావాల్సింది మరి మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారమే అవసరం లేని అసాధ్యుడు శత్ర వంశపు వీరుడు కావాలి దేనికే గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి దేనికేంటి ఏంటి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు ఒకటి కావాలని అడుగుతున్నాను నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన శతద్ర వంశ యోధులని ఆజాన బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ

కొత్త ట్యూన్స్ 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 ఉన్నాయా అన్ని పాత కానీ కొత్తగా ఉంటాయి కావాలా అరే వద్దురా మామా లెట్స్ ఆల్ కలర్ హౌ ద లేదా ఐ గుడ్ యు వాంట్ ట్యూన్ వద్దు పోయా ముందు బండికి గ్రీన్ పెట్టు పోయి పోయి సౌండ్ వస్తుంది ఉన్నది కాలో కానీ బాహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే చూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉంది గుంట వీరు నాకు ఓకే కండలు ఉన్నవాడికి కరెంట్ ఉండటర్లింగ్ స్వైప్ ఓకే వై మై గాడ్ షారుఖాన్ అలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు వీడు నాకు ఓకే షీ ఐ హేట్ హిమ్ వై మరి చేతికి వాచ్ ఉంది చిజ్ అమ్మ ఉన్నాడు వీడు నాకు ఓకే వీడు నాకు నచ్చలేదు ఓహో మరి షీమెల్లా ఉన్నాడు నాకు ఓకేనా వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు నీకు చెప్పు ఓకే బుక్ చేసు ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు రోజ్ ఏంటి మాకసమ్ वेटिंगా హే చెప్పు ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టునో ఇదిగో పదలోపలికి పెడతా ఏంట్రా వేశాది బొమ్మ రోజ్ జొబే నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు గాడు బెల్ బాయ్ బెల్ బాయా హ్ ఇట్ పో చెప్పే ఆ నరస రంగ ఎక్సైటెడ్ హ్ హ్ ఫూ ఇపో నాన్ పాకర ఆ వంగ ఓకే ఏ డ్రై ఫ్రూట్ బయటకెళ్ళి కేల్ కసే నేను రోజు బొమ్మ వేసుకోవాలి

నేను చూస్తా హలో గల్స్ తినిస్తా ముందు నేను హో కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలకి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా కమన్ కమన్ ప్లీజ్ కమన్ వాట్ హ్యాపెండ్ గర్ల్స్ నథింగ్ నథింగ్ మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ యా ఓకే ఇది ఇవ్వడం చెప్తున్నాను కదా నేను స్టాప్ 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 వెట్ వెట్ ఇలా కొట్టుకుంటూట అక్కడ తెల్లారిపోద్ది మరి ఏం చేద్దాం చిన్న పిల్లల కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి

ఏం జరుగుతుందో విన్నాం చిక్ తుపేయండి తర్వాత చూద్దాం ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండే పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది తెలీదా తెలీదాసి కాడ తేడాగాడ ఏంటి తినమ్మా ఆ బ్రోకర్ గడు మనల్ని చీట్ చేసి తేడా కాడిని పంపినట్టు ఉంది అతంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒకదే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్రా చెప్తావా ట్రిగర్ నొక్కమంటావా ఏంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసి మనం చూసినల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావ్ నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని చివరికి పీడి ఫోటోస్ కూడా ఉన్నాయి మా చెల్లి ఎక్కడుందో పీడికే తెలియాలి నిజంగా నాకు అందుకే నిన్న తన నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని Che è stai fatto niente. Non è stato fatto niente. Non è No. fatto niente. Non è stato లేకపోతే మనల్ని చంపేస్తాడని అతకే ఉన్నాడా చచ్చిపోయాడు చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే హే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏ హే హే చెస్తున్నావు ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు సరే హలో ఎవరో నేనే నీకుందని అయితే ఏంటి ఏమైందే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పని చేయట్లేదు టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి అంటే మీ చెల్లికి ఏం కాలేదు కాదు? అంటే సేఫ్ గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వు పెద్ద సిబిఐ ఆఫీసర్ లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్ పెట్టావు వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీ నేను చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అదేమన్నా చికెన్ మటన్ అనుకున్నావా కవర్లో చుట్టేసి పడేటానికి డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట ఇది బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా ముక్కలు ముక్కలు పాప ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా ఛీ ఐడియా వేండి ఆ లగేజ్ బ్యాగ్ లో పెట్టి బయటపడేద్దాం విత్ సూట్ కేస్ ఆ సూట్ కేసులో నువ్వు అది నా సూట్ కేస్ నేను ఇవ్వ నువ్వు ఆడికోడి చంపేది కూడా నువ్వే కదా ఓతో సైడ్ టైం ఎన్షన్ ట్వంటీ ఫైవ్ వాడు దాంట్లో పడతాడంటావా నా గాని కాలేదనుకో ఆ సూట్ కేసులో ఆట నిన్ను పెట్టేస్తాను ఇంత అయినా బాబు ఆ కాళ్ళు చేతిలో సరిగ్గా ఫిట్ చేయండి బయటకి వెళ్ళాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటకు వెళ్ళొస్తాం పర్లేదుగా

ఏరా రిసెప్షన్ కు రమ్మని చెప్తే అన్ని సార్లు ఫోన్ చేస్తే రావు పోలీస్ ఏ పోలీస్ మమ్మల్ని యోర్గ రియాక్ట్ అవుతదని చెప్పి నువ్వు హోర్ రియాక్ట్ అవుతున్నావు ఎందుకు గాడ్ అప్రే పోలీస్ తెలిసిపోయిందా తెలిసిపోయినా కొ రియాక్ట్ అవు సరేనా